ఐశ్వర్య అండ్ కొంతమంది దుష్ప్రచారం సంస్థ అధినేత ఇందుల దివ్య ఆవేదన వ్యక్తం చేశారు అక్కే సంస్థ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పేద ప్రజల కళలను సాకారం చేసేందుకు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఐశ్వర్య సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు రెండేళ్లలో భోగాపురం అనంతపురం తెగ అచ్యుతపురంలో ప్రగతి పథంలో ఉన్న సంస్థ అభివృద్ధిని చూడలేక కొంతమంది ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని చెప్పారు చెరుకుటి రామ్జీ అనే వ్యక్తి రెండేళ్ల క్రితం తమ సంస్థలో మార్కెటింగ్ విభాగంలో చేరారని ఇక్కడ చేరకు ముందు అతను వేరే సంస్థలో పనిచేస్తున్న సమయంలో ఆ సంస్థ పూజపాటి ప్రేగలో వేసిన వెంచర్ కు సంబంధించి కస్టమర్స్ తో వివాదాలు ఉన్నాయని తమ సంస్థలో రామ్జీ ఉన్నారని విషయం తెలుసుకుని ఇక్కడకి వచ్చారని పూసపాటిరేగ వెంచర్ కు తమ సంస్థకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు సదరు వ్యక్తిని తమ సంస్థ నుంచి తొలగించడం జరిగింది అంతుల్కార్ ఒక మహిళగా కింద స్థాయి నుంచి ఈ స్థాయికి చేరుకున్నారని తన అభివృద్ధిని చూడలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ ఎవరు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు టూ లో ఇది నా పేరు ఇందల దివ్య ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్ సోలో ప్రొపరేటర్ని ఫర్మ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది కొంతమంది కొన్ని ఛానల్స్ అలా యాక్చువల్గా ఈ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ మధ్య కొన్ని తప్పుడు ప్రచారాలు మా ఫర్మ్ మీద చేయడం జరుగుతుంది ప్రమేయం లేకుండా అంటే ఆ సంబంధం లేని విషయాల్ని మా కంపెనీకి అంటగడుతున్నారు సో అది మాకు చాలా బాధ అనిపిస్తుంది యాక్చువల్గా కోసబటర్యాగులో మాకు వెంచర్ లేదు చెరుకూరి రామ్జీ గారికి ఈ కంపెనీకి సంబంధం లేదు యాక్చువల్ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది మార్కెటింగ్ మెంబర్స్ మా కంపెనీకి రావడం జరిగింది దాంట్లో ఒక వ్యక్తి ఈ చెరుకూరి రామ్జీ గారు ఆయనకి ఫర్మ్కి ఎటువంటి సంబంధం లేదు ఆయన కేవలం మార్కెటింగ్ వ్యక్తి మాత్రమే చాలా ఛానల్స్ మీడియా ఛానల్స్ వాళ్ళు మా కంపెనీ కోసం తప్పుడు ప్రచారాలతో రాంగ్ వీడియోస్ని ప్లే చేస్తూ వస్తున్నారు నిజా నిజాలు తెలుసుకోవటం లేదు కనీసం నా దోస్ నన్ను సంప్రదించినా బాగుండేది కనీసం నన్ను సంప్రదించకుండా కూడా వీడియోస్ని వాళ్ళ ఛానల్లో ప్లే చేయటం జరిగింది సో దానివల్ల నా కంపెనీ రెప్యుటేషన్ చాలా వరకు కూడా దెబ్బతిన్నదండి పోస్ట్ లో అసలు వెంచర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వేశారన్నారు బట్ దానికి ఈరోజు మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి టూ ఇయర్స్ అయింది దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు ఏ విధంగా దాన్ని ఇది చేస్తున్నారో అయితే మాత్రం నాకు అర్థం కావట్లేదండి యాక్చువల్గా కంపెనీ స్టార్ట్ చేసి టూ ఇయర్స్లో నేను నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఈ రోజుకు ఈవెన్ ఒక్క సింగిల్ కస్టమర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సర్వీసెస్ని అందిస్తూ ఇప్పటివరకు మేము సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ వస్తున్నాము ఎక్కడ రిజిస్ట్రేషన్స్ అవ్వలేదని చిన్న ఇది కూడా మా దగ్గర ఎప్పుడు లేదు ఈ టూ ఇయర్స్లో అట్లీస్ట్ కస్టమర్ ఆగిపోయిన కస్టమర్కి కూడా రిఫండ్ పాలసీ కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ పాలసీ అనేది మేము ఇస్తున్నాము ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ పాలసీ ఇస్తున్నాము చాలా మంది రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఆరు నెలలు సంవత్సరం పడి తిరిగిన వాళ్ళకి రిఫండ్ ఇవ్వాలి అని అన్నా సరే ఎవరు కూడా కంప్లీట్గా ఇచ్చేవాళ్ళు ఇచ్చే కంపెనీలు లేవండి ఎంతో కొంత కట్ చేసి ఇస్తారు బట్ మా విషయంలో రిఫండ్ ఇళ్ళే కస్టమర్స్ కూడా మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా మేము ఇస్తున్నాం కస్టమర్స్కి జెన్యున్గా మా సర్వీసెస్ని అందిస్తున్నాం ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధిని కూడా కల్పిస్తున్నాము అండ్ పేదవాళ్ళకు కూడా లో బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా మా వెంచర్స్ వెళ్ళే స్థలం కూడా ఇప్పిస్తున్నాం ఇలాంటి ఎన్నో సర్వీసెస్తో మేము చాలా జెన్యున్గా అందిస్తున్నాం ఒక సింగిల్ లేడీగా ఒక లేడీ అయి ఉండి కూడా ఈ ప్లాట్ఫామ్ మీద వచ్చి చిన్న చాలా చిన్న మార్కెటింగ్ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఈ పొజిషన్కి రావడం జరిగింది నా డెవలప్మెంట్ని కూడా చూడలేక కొంతమంది కుట్ర కూడా చేసి ఉండొచ్చని నా అభిప్రాయం వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి అంతేకాని ఈ విధంగా చేసిన కంపెనీ కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా దయచేసి బిహేవ్ చేయొద్దు ప్లీజ్ అండ్ నాకు మీడియా అంటే చాలా రెస్పెక్ట్ అండి చాలా రెస్పెక్ట్ బట్ మీడియా సోదరులు కూడా నాలాంటి లేడీసు ఇలాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఏదో చెయ్యాలి అని ధైర్యంగా వచ్చి నించిన వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా ఉండాలి లేదంటే ఎంకరేజ్ చేయాలి బట్ నాకు ఇలా డీఫేమ్ చేసేలాగా దయచేసి ఇలా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఎప్పుడైతే ఈ ఇష్యూ జరిగిందనే విషయం తెలిసిందో ఇమీడియట్గా ఆయన్ని మన కంపెనీ విధుల నుంచి అతను నాపడం జరిగిందండి లేదండి ప్రెజెంట్ అయితే ఆయన ఇక్కడ వర్క్ చేయట్లేదు అదేనండి ఏదో విషయం వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉండుండొచ్చు సో ఈ విషయంలో నిజంగా అంతమంది అక్కడ ఎందుకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు వాళ్ళకి మాతో సంబంధం ఉంటే ఖచ్చితంగా పైకి వచ్చి నాతోనే మాట్లాడుండేవారు బట్ నాతో పైకి వచ్చి ఎవరో మాట్లాడలేదు వాళ్ళు సంబంధించిన వ్యక్తులు వాళ్ళకి కిందకి వెళ్ళారు వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకొని వెళ్ళిపోయారు బట్ ఆ వీడియోని ఎవరైతే వీడియో తీశారో వాళ్ళు అట్లీస్ట్ ఇది నిజం అబద్ధం అని నాతో వచ్చి కూర్చొని నాతో మాట్లాడి వేసిన ఒక అర్థం ఉండదు కనీసం నాతో కనీసం సంప్రదించలే సంప్రదించలేదు బట్ వాళ్ళు మాత్రం ప్లే చేసుకుంటారు ఈరోజు నా కంపెనీ రెప్యుటేషన్ పోయిందండి ఎవరైనా ఇవ్వగలరా కంపెనీ ఇంత గుడ్ విల్తో ఒక లేడీగా సింగిల్ లేడీగా నేను ఇంత జెన్యున్గా నేను రన్ చేసుకుంటూ వెళ్తాను ఫామ్ని బట్ ఈరోజు పోయిన కంపెనీ రెప్యుటేషన్ ఎవరైనా తేగలరా నా డ్యామేజ్ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు ఎవరి వాళ్ళు ఎవరు నాకు తెలియదు అండి ఎవరు అసలు ఆ సంబంధం మాకు మాకు సంబంధించిన వెంచర్ కాదండి కంపెనీ పెట్టి టూ ఇయర్స్ అయింది ఆ వ్యక్తి ఎప్పుడో పదేళ్ల క్రితం వెంచర్ వేస్తారంట అది ఆ వ్యక్తికి సంబంధించిన ఇష్యూ దానికి మాకు అసలు సంబంధం లేదు అది ఆ కస్టమర్స్ వాళ్ళు ఇక్కడ ఏదో వర్క్ చేస్తారని తెలిసి ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో గొడవ చేయడం జరిగిందండి సో వాళ్ళు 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 తీసారు ఆ చెరుకూరు లక్ష్మి చెరుకూరు రామ్జీ గారితో వాళ్ళు వీడియో కవర్ చేస్తున్నారు దాన్ని మా ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్కి లింక్అప్ చేస్తారు ఒక మా దగ్గర మార్కెటింగ్ చేసిన వ్యక్తికి కంపెనీకి సంబంధం ఎలా ఉంటుందండి నా పేరు జయ రామ్జీ అండి చెరుకు రామ్జీ అంటారు జయశ్రీ రియల్ ఎస్టేట్ సంస్థకి నేనే మేనేజింగ్ డైరెక్టర్ని రెండు వేల తొమ్మిదిలోనే నా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది అంటే రెండు వేల తొమ్మిది అంటే ట్వంటీ ఫైవ్ ఆరు రెండు వేల తొమ్మిది నా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది రెండు వేల తొమ్మిది ఆన్వాడ్ పోస్పాట్రేక్ ఏరియా పోస్పాట్రేక్ మండలం తులసి దిబ్బన ఏరియా విలేజ్లలో ఇదిగప్పుడు మీరు చూస్తున్న తాలూకా లేబోటు అంతా ఆ లేబోట్ నేను స్టార్టింగ్ చేయడం జరిగిందండి రెండు వేల పది రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో ఇక్కడ ప్లాటింగ్స్ అనేది దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది ప్రా ప్రేక్షకులకి పబ్లిక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అందులో ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ ఏంటంటే ఒక రైతు తాలూకా ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం అనే దాని గురించి వీళ్ళందరూ నా తాలూకా కస్టమర్స్ క్లైంట్స్ ఆ ప్రాబ్లం సాల్వ్ అనే దగ్గర పది సౌద సార్ ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే మేము కేవలం రామ్జీ గారి కోసమే వచ్చాము అది కూడా ఎస్కే ఎమ్మెల్యే జయశ్రీ రియల్ ఎస్టేట్ దానికి సంబంధించింది అంతే మాత్రాన్నే కానీ ఎటువంటిది మన ఐశ్వర్య డెవలపర్స్ ప్రమోటర్స్కి దానికి దీనికి సంబంధం లేదు దయచేసి నా వినయపూరిక మనవి రిక్వెస్ట్ ఇది వాళ్ళకి సంబంధం లేదు మా తరపు నుంచి ఏమైనా తప్పు జరిగితే మమ్మల్ని శ్రమించండి ఈరోజు ఆయన తీసుకుని వచ్చి సమస్య పరిష్కారం కోసం ఆల్రెడీ సైట్లో ఉన్నామండి ఈ రోజు నుంచి మేము ఆయన దీనికి సంబంధించి మేము ఆయనతో మేము మా పరిష్కారం కోసం మేము పనిచేసుకుంటున్నాం ఇలాగే ఐశ్వర్య డవల్ ప్రమోటర్స్ కానీ జయశ్రీ కానీ ఎటువంటి సంబంధం లేదని ఈరోజు సభాపూర్వకంగా అందరూ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ